స్క్రోల్ చేయొద్దు, మీ కొరకు నేను ప్రార్థించాలని ఆశపడుతున్నాను. నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థించే ముందు దేవుని యొక్క మాటలు మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. ప్రతి ఒక్కరి జీవితంలో భయము అనేది ఉంటుంది. వారికున్న పరిస్థితులను బట్టి, వారికున్న ఇబ్బందులను బట్టి భయపడుతూ ఉంటారు. కొంతమంది తమకు వచ్చిన సమస్యను ఎదిరించలేక భయపడుతూ ఉంటారు. లేదంటే కొన్ని కొన్ని విషయాలను బట్టి ఎక్కువ భయపడుతూ ఉంటారు. కొంతమంది ఈ యొక్క అనారోగ్య సమస్యలను బట్టి భయపడుతూ ఉంటారు. ఈరోజు నువ్వు దేనిని బట్టి భయపడుతున్నావు? భక్తుడు యాభై ఆరవ కీర్తనలో ఒక గొప్ప మాట అంటున్నాడు. యాభై ఆరవ కీర్తన మూడవ చరణంలో ఈ మాట ఉంటుంది చూడండి. నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. భయము సంభవించినప్పుడు ఆయన ఎవరిని ఆశ్రయించాడట? భక్తుడు దేవుణ్ణి ఆశ్రయించాడు. ఈరోజు నీకు భయము సంభవించింది, నీకు భయము కలుగుతుంది, ఏమి చెయ్యాలో అసలు అర్థం కాని పరిస్థితులు నీ ముందున్నాయి. మరి నువ్వు ఎవరిని ఆశ్రయిస్తున్నావు? మనుషులను ఆశ్రయిస్తున్నావా? లోకాన్ని ఆశ్రయిస్తున్నావా? మీకు విషయం చెప్పనా? ఈ లోకాన్ని ఆశ్రయించిన, మనుషులను ఆశ్రయించిన నీకు సహాయము రానే రాదు. ఈరోజు నీవు ఎవరినైతే మనుషులను నీవు సహాయం అడిగావో వారి వద్ద నుండి నీకు సహాయం వస్తుందని నీవు ఎదురు చూస్తున్నావు, కానీ నీకు సహాయం రాదు. నీవు ఎప్పుడైతే నీకు భయము సంభవించు దినమున, నీకు సహాయం అవసరమైన దినమున నీవు ఎప్పుడైతే దేవుణ్ణి ఆశ్రయిస్తావో నీవు సమాధానాన్ని పొందుకుంటావు, దేవుని సహాయాన్ని పొందుకుంటావు, ధైర్యాన్ని పొందుకుంటావు. ఈరోజు దేవుణ్ణి నీవు ప్రేమిస్తే ఆయన నూతన శక్తిని నీకు ఇవ్వబోతున్నాడు. ఈరోజు భయములో నీవు ఉన్నావా? అయితే దేవుణ్ణి ఆశ్రయించు. నీలో ఆ భయాన్ని తొలగించి ఈరోజే, ఇప్పుడే, ఈ క్షణమే దేవుడు నీలో ఒక గొప్ప ధైర్యాన్ని నింపుతాడు. మరి నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తారా? మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, గొప్ప మాటలతో మమ్మల్ని బలపరిచావు. అవును తండ్రి, మాకు భయము సంభవించు దినమున ఈరోజు నిన్ను ఆశ్రయిస్తున్నాం. ఈరోజు నీ పాదముల చెంత చేరాం. మా హృదయంలో ఉన్న ప్రతి భయమును తొలగించమని అడుగుతూ ఉన్నాం. అయా, మా ముందున్న సమస్యలను బట్టి, మా ముందున్న ఇబ్బందులను బట్టి, అయా మా ముందున్న ప్రతికూల పరిస్థితులను బట్టి సాతాను మమ్మల్ని ఎంతగానో కృంగిపోయే విధంగా చేస్తున్నాడు. అయా, మా జీవితాన్ని భయపెడుతూ ఉన్నాడు. ఈరోజు అయా ఇదిగో మేము మీ పాదముల చెంతకొచ్చాం, నిన్ను ఆశ్రయించాం. ధైర్యాన్ని మా జీవితంలో నింపండి. ఏ పరిస్థితినైనా ధైర్యముగా ఎదుర్కొనే శక్తిని మాకివ్వండి తండ్రి. ఈరోజు ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దర్శించి ప్రభువా, ఇదిగో నీ ధైర్యమును వారికి అందించమని అడుగుతున్నాం. నీ స్వహస్తాలతో వారిని ముట్టి అయా ఇదిగో స్వస్థత, విడుదల, విమోచన ఈ ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.